ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి జవాబు పత్రాలకి స్కానింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. సో భారీ భద్రత నడుమ నాగార్జున యూనివర్సిటీలో ఈ ప్రక్రియ అయితే ప్రారంభమైనట్లుగా సమాచారం. ఈ ఫలితాలను మనకు 23, 25 తారీఖు లోపు రిలీజ్ అయ్యి చేస్తారంట ఈ నెలలో. ఓకే, రోజుకి 2.5 లక్షల నుంచి 3 లక్షల పైగా కాపీస్ని స్కానింగ్ అని చేస్తున్నారు. తర్వాత ఆ యొక్క సమాచారాన్ని కంప్యూటర్లో భద్రపరుస్తారు. ఓకే, సో ఈ ఫలితాలు కనుక వచ్చినట్లయితే తప్పకుండా మీకు అందించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి సివిల్స్ తరహాలో నిర్వహించినట్లుగా చాలామంది అభ్యర్థులు ద్వివేది గారికి ట్విట్టర్లో ట్వీట్ అనేది చేశారు. బట్ ఏంటంటే అది ఒక ప్రశంస అని చెప్పి అతనేమో భావించినట్లున్నారు. డైరెక్ట్గా తిడితే ఎక్కడ ప్రాబ్లం అవుతుందని చెప్పి జనాలు కొంచెం వెటకారంగా ఆ యొక్క కామెంట్స్ అనేవి చేయడం జరిగింది. సో వారు అది అర్థం చేసుకోకుండా సో ట్విట్టర్లో ఏదో ప్రశంస చేసినట్లుగా వారైతే ఫీల్ అవుతున్నారు. ఏం అనుకోలేం. సో ఎగ్జామ్ ఎలా జరిగింది అనేది మీ అందరికీ తెలిసిందే. ఒకసారి వారు యూట్యూబ్ని గెలిగినట్లయితే వారికి కరెక్ట్గా తెలిసేది. బట్ ఏంటంటే వారు అది ప్రశంస అనుకుంటున్నారు. సో వారు అలాగే అనుకొని రిజల్ట్ వచ్చిన తర్వాత అంతా స్పష్టమైతే అవుతుంది. సో 1/4లో మనకు క్వాలిఫై అయిన అభ్యర్థులు అయితే ఉంటారని చెప్పి నా యొక్క అభిప్రాయం. సో అప్పటికైనా సరే వారు అర్థం చేసుకుంటారు. సో ఫలితాలు వచ్చిన తర్వాత వారికి తెలుస్తుంది ఏంటనేది. బట్ ఎగ్జామ్ అనేది మనకు కేటగిరీ 1కి సంబంధించి చాలా దారుణంగా అయితే కండక్ట్ అనేది చేశారు. ఎగ్జామ్స్ మిగతా వారికి మాత్రం ఈ యొక్క ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ యొక్క ఎస్టర్డే ఎగ్జామ్స్ కానీ ఇవన్నీ కొంచెం బాగానే ఉన్నట్లుగా సమాచారం. బట్ కేటగిరీ 1కి సంబంధించి ఎగ్జామ్ మాత్రం అందరికీ సత్ తీరిపోయిందని చెప్పుకోవాలి. ఓకే, సో తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.